రుతుపవనాలు దేశవ్యాప్తంగా విస్తరించాయి. పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ఇన్నాళ్లు ఎండలకు అల్లాడిన పాములు పుట్టలను విడిచి జనావాసాల్లోకి చొరపడుతున్నాయి. ఆహారం కోసం వెతుక్కుంటూ ఇళ్లల్లో చొరపడుతున్నాయి. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం విలసవిల్లి, అమలాపురం మండలాల్లోని పలు ఇళ్లల్లో పాములు చొరబడుతూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. కోనసీమ జిల్లాలో గత 4 రోజులుగా వర్షాలు కురవడంతో ఇళ్లల్లోకి విషసర్పాలు ప్రవేశిస్తున్నాయి. తాజాగా ఉప్పల్గుప్తం మండలం విలసవిల్లిలో శ్రీనివాసరావు ఇంట్లోని బెడ్రూంలోకి నాగుపాము దూరి బుసలు కొట్టింది. అది గమనించిన ఆ ఇంట్లోని వారంతా భయంతో బయటికి పరుగులు తీశారు. అంతేకాదు, బండార్ లంకలోని చంద్ర శ్రీనివాసరావు అనే వ్యక్తి ఇంట్లో కూడా మరో పాము చొరబడి భయాందోళనకు గురిచేసింది. సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ ఘటనా స్థలానికి వెళ్లి పాములను బంధించి సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. నాగుపాము ఎలాగైనా వారి బారి నుంచి తప్పించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసింది. తనను రౌండప్ చేసిన వారిని కాటేసేందుకు పలుమార్లు ప్రయత్నించింది. అయితే స్నేక్ క్యాచర్ గణేష్ నాగుపాము ఆటలు సాగనివ్వలేదు. ఎంతో చాకచక్యంగా పామును బంధించి సేఫ్గా అక్కడి నుంచి తరలించాడు. ఇళ్లల్లో పాములు చొరబడితే చంపవద్దని, తమకు సమాచారం ఇవ్వాలని సూచించారు. అలాగే వర్షాకాలంలో పాములు ఇళ్లల్లో చొరబడటం సహజమని అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపాడు.